Hi friends, welcome back to my channel hello S R Kitchen. ఇక ఈరోజు మన రెసిపీ వచ్చేసి విలేజ్ స్టైల్లో మటన్ కర్రీ. విలేజ్ స్టైల్లో ఈజీగా, సాఫ్ట్గా, టేస్టీగా ఎలా చేయాలో మనమైతే ఈ వీడియోలో చూసేద్దాం. రాగి ముద్దలోకి కానీ, చపాతీలోకైనా, అలాగే పుల్కాలోకైనా అదిరిపోయే రెసిపీ. నేను చెప్పిన ఐటమ్స్తో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏం కావాలో చూసేద్దాం.
ముందుగా మటన్ తీసుకొని అందులో పసుపు, ఉప్పు వేసుకొని ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ఇది కడిగేటప్పుడు పసుపు, ఉప్పు వేస్తే మనకి స్మెల్ రాకుండా పచ్చివాసన అంతా పోయి మంచిగా స్మెల్ వస్తుంది. అర్ధ స్పూను పసుపు, సాల్ట్ తగినంత, రెండు లవంగాలు, చెక్క, అర్ధ కప్పు కొబ్బరి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు కొత్తిమీర, రెండు చిన్న ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక మూడు టమోటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇక మిరప్పొడి, మటన్ మసాలా, అలాగే ధనియాల పొడి ఒక్కొక్క స్పూను. మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులో కొబ్బరి, టమోటా, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొత్తిమీర, అలాగే లవంగం, చెక్క వేసుకొని మనం మిక్సీ పెట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా కొంచెం ఒక నిమిషం వేడయ్యాక మనం ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోవాలిన ఆనియన్స్ని ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టుకుని అందులో వేసుకోవాలి. ఇవి దోరగా కొంచెం ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా దోర దోరగా ఫ్రై కావాలి. ఈ ఆనియన్స్ దోరగా వేడయ్యాక మనం కడిగి పెట్టుకున్న మటన్ ఒక మూడు వందల గ్రాముల మటన్ అయితే ఆ ఆనియన్స్లో వేసుకోవాలి. ఇలా మటన్ వేసి ఒకసారి బాగా తిప్పుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక మనకు తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు. ఈ పసుపు వల్ల మనకు వచ్చి పచ్చి మాంసం వాసన పోయి మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి కలుపుకోవాలి అంతా పసుపు వేసి. తర్వాత మనం పేస్ట్ మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా వేసి ఒకసారి బాగా తిప్పుకోవాలి. మొత్తం ప్రతి ముక్కకి ఈ పేస్ట్ బాగా పట్టేటట్టు తిప్పుకోవాలి. తర్వాత మిరప్పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఇదంతా ఈ ధనియాల పొడి, మిరప్పొడి అంతా పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి బాగా.
మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత కావాలంత, మీకు వాటర్ కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసి నేను వచ్చి కొంచెం నేత మాంసం తీసుకున్నాను కాబట్టి నాకైతే రెండు విజిల్లు సరిపోతాయి. మీకు కొంచెం కావాలనుకుంటే ఒక మూడో విజిల్ వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇక మనకైతే రెండు విజిల్స్ అయితే వచ్చేసాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసుకొని చూద్దాం. మనకి ఉడికిపోయింటే పర్లేదు, లేదంటే ఇంకో విజిల్ పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ మూత తీసుకొని చూద్దాం. తర్వాత మనము మటన్ మసాలా వేసుకొని ఇది ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఇంకోసారి ఫ్రై చేసుకుందాం. మటన్ మసాలా వేసి కలుపుకొని ఈ కుక్కర్లోనే ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుందాం. మనకి ఇలా కుక్ అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని మనం పైన కొత్తిమీర జల్లుకోవాలి. మనకైతే విలేజ్ స్టైల్లో మటన్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా మెత్త మెత్త ముక్కలతో మనమైతే దీన్ని అయితే తినేయచ్చు. నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.